శివ కవితామృతం. సముద్రం ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండదు. ఎప్పుడూ అలజడి సృష్టిస్తూనే ఉంటుంది. ఆ అలజడి నుంచి జాలువారే శబ్దం ఓం నమః శివాయ. వేగంగా వీచే గాలికి చెట్టు కొమ్మలకున్న ఆకులన్నీ రెపరెపలాడుతూ ఉంటాయి. ఆ రెపరెపలాడే చప్పుడు చెప్పే పదం ఓం నమః శివాయ. ఆకాశం వంక చూసినప్పుడు మేఘావృతమై చాలా రకాల ఆకారాలు కనపడతాయి. ఆ ఆకారానికి రూపం ఓం నమః శివాయ. భగభగ మండిపోతున్న అగ్ని శిఖల నుంచి ఉత్పన్నమవుతున్న జ్యోతి స్వరూపం, దాని రూపం ఓం నమః శివాయ. శివపాద స్పర్శచే పావనమైన ఈ భూమి పొందిన ఆనందాన్ని వర్ణించే పదం ఓం నమః శివాయ. జగమంతా ఓం నమః శివాయ. చూసే ప్రతి దానిలో కూడా శివాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రతిదీ కూడా శివతత్వాన్ని అందిస్తూ శివునికి దగ్గర చేస్తూ ఉంటుంది. శివమయ్యే పని లేకుండా శివంగా ఉండిపోయే తత్వాన్ని ప్రసాదిస్తుంది శివోహం.